క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని వరంగల్ నగరంలోని క్రిస్టియన్ కాలనీ సెంటినరీ బాప్టిస్ట్ చర్చిలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపిన దేవాదాయ పర్యావరణ అటవీ శాఖ మంత్రి కొండ సురేఖ ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో యేసుప్రభు ఆశీస్సులతో బాగుండాలని, గతంలో ఈ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేశానని, మంత్రి పదవిలో మళ్లీ ప్రార్థనలో పాల్గొనడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందన్నారు.
దేవుడు వారిని బహు బలమైన సాధనములుగా వాడుకొనుగాక. మేడం గారు, we welcome you, we heartily welcome you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం.
మరి మా నాయకులకు, పత్రికా సోదరులందరికీ, సోదరీమణులకు కూడా నా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు. గతంలో ఎన్నికల సమయంలో ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మీరందరూ ప్రార్థన చేసి మరి ఆశీర్వదించి మీరు అధిక మెజారిటీతో గెలుస్తారు, మంత్రిగా మళ్ళీ తిరిగి వస్తారు అని బాబ్జీ పాస్టర్ గారి నాయకత్వంలో మీ ప్రార్థించిన ప్రార్థనలు ఈరోజు సఫలీకృతమై మీ సహకారంతో, మీ ఆశీర్వాదంతో ఒక శాసనసభ్యురాలుగా గెలిచి మళ్ళీ ఎమ్మెల్యేగా మీ ముందుకు రావడం నాకు ఆనందంగా ఉంది. అందులో మొట్టమొదటి పండగ క్రిస్మస్ పండగ రావడం, మీతో ఈ యొక్క వేడుకలో పాల్పంచుకునే అవకాశం రావడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. మరి మీ అందరూ మొన్న ఎన్నికల్లో సహకరించి నన్ను ఆశీర్వదించినందుకు ముందుగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ క్రిస్మస్ పండగ ద్వారా, అదేవిధంగా వచ్చే నూతన సంవత్సర పండగ ద్వారా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మనకు యేసు ప్రభు దీవెనలు ఎల్లవేళలా ఉంటాయని, ఉండాలని, మీ ప్రార్థనల వల్ల రాబోయే నూతన సంవత్సరంలో మన కుటుంబాల్లో సంతోషాలు వెల్లివిరియాలని, ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో మనమందరం కూడా ముందుకు సాగాలని, మన పిల్లల భవిష్యత్తు మరి బంగారు బాటలో నడవాలని, మనం కోరుకున్న ప్రభుత్వం వచ్చిన సమయంలో, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన సమయంలో తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా అమ్మను ఆశీర్వదించి మనం అందరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టిన సమయంలో ఈ ప్రభుత్వం తప్పకుండా ఒక తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నెరవేరుస్తూ 6 గ్యారంటీలను అమలు చేస్తూ, మరి రేపటి నుంచి 31 నుంచి 6 వరకు కూడా ప్రజాపాలన కార్యక్రమం కూడా ఆల్రెడీ మొదలుపెట్టాము. అందులో కుటుంబం నుంచి సమస్యలను అప్లికేషన్ రూపంలో తీసుకొని వాటిని పరిశీలించి ఎంక్వైరీ చేసి అర్హులైన వాళ్ళందరికీ కూడా 6 గ్యారంటీలు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలు పెట్టబోతా ఉన్నాము. నూతన సంవత్సరంలో అది తెలియజెప్పడానికి నేను సంతోషపడుతూ, గర్వపడుతూ మీ అందరి సహకారం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మళ్ళీ ఒకసారి మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas. Praise the Lord.
Committee పక్షాన తీసుకొచ్చినటువంటి
మరియు త్వరగా తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. దయచేసి సహకరించండి మిగతా వారు. దయచేసి పిల్లల వారు ఇది అయిపోయింది.